రాజమండ్రి వద్ద కావేరి ట్రావెల్స్ బస్సు ప్రమాదంపై జాయింట్ యాక్షన్ టీం దర్యాప్తు చేపట్టింది. ప్రమాద స్థలాన్ని అధికారుల బృందం పరిశీలించింది. ఘటనా స్థలంలో జాతీయ రహదారి సిబ్బందిని విచారించారు. వారు స్టాపర్లను రోడ్డుపై నిర్లక్ష్యంగా వదిలేయడం వల్లే బస్సు ప్రమాదం జరిగినట్లు అనుమానం వ్యక్తమవుతుంది. అయితే గామన్ బ్రిడ్జి రహదారిపై మరమ్మతుల కోసం స్టాపర్స్ ను ఏర్పాటు చేశారు. గత రాత్రి వాటిని అలాగే వదిలేశారని స్థానికులు తెలిపారు.
అల్లే ధనలక్ష్మి అని చెప్పి రేణుక అని.
హైస్పీడ్లో వస్తున్న ట్రావెల్స్ బస్సు స్టాపర్స్ ను తప్పించబోయి అదుపు తప్పడంతో రోడ్డు ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. ఘటనా స్థలంలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లను అధికారులు సేకరిస్తున్నారు.